చిన్నశంకరంపేట మండల కేంద్రంలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ మాలతి, స్థానిక పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐ తారాసింగ్, ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ దామోదర్, వ్యవసాయ శాఖ కార్యాలయం వద్ద మండల వ్యవసాయ అధికారి లక్ష్మీ ప్రవీణ్, ఇందిరాగాంధీ కార్యాలయం వద్ద ఏపీఎం రాములు, ఈజీఎస్ కార్యాలయం వద్ద ఎంపీడీఓ దామోదర్, మండల విద్యా వనరుల కేంద్రం వద్ద ఎంఈఓ పుష్పవేణి, కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాల వద్ద ప్రిన్సిపల్ గీత, తెలంగాణ మోడల్ పాఠశాల వద్ద ప్రిన్సిపల్ వాణి, గ్రంథాలయ కార్యాలయం వద్ద లైబ్రేరియన్ గణేష్, గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద సర్పంచ్ చంద్రశేఖర్, సుభాష్ చంద్రబోస్ విగ్రహం వద్ద ఉప సర్పంచ్ భానుప్రసాద్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వద్ద పాఠశాల ప్రధానోపాధ్యాయులు డిప్లా రాథోడ్, తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద కాంగ్రెస్ పార్టీ మండల శాఖ అధ్యక్షులు సానా సత్యనారాయణ, బీఆర్ఎస్ పార్టీ మండల శాఖ అధ్యక్షులు పట్లూరి రాజు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. తెలంగాణ మోడల్ పాఠశాల, కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. శ్రీ సాయి విద్యాలయం విద్యార్థులు స్వతంత్ర సమరయోధుల వేషధారణతో గ్రామ పురవీధులలో ర్యాలీగా వచ్చి పతాక ఆవిష్కరణలో పాల్గొన్నారు. విద్యార్థుల వేషధారణలు ప్రజలను ఎంతగానో ఆకట్టుకున్నాయి. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులు మంచినీటి సమస్య తీర్చేందుకు మాజీ సర్పంచ్ కుమార్ గౌడ్ సహకారంతో ఏర్పాటు చేసిన ఆర్ఓ వాటర్ ప్లాంట్ ప్రారంభించారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు వచ్చిన అతిథులకు వందన సమర్పణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాలతి మాట్లాడుతూ 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలకు ఘనంగా జరుపుకోవడం జరిగిందని, ఒక పండగ వాతావరణంలో నిర్వహించడం జరిగిందని, మండల కేంద్రంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాలతో పాటు ప్రైవేటు కార్యాలయాల వద్ద సైతం పతాక ఆవిష్కరణ చేసుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో deputy tahsildar Prabhudas, revenue inspector Raju, APO Raj Kumar, Shriman Reddy, Lakshmareddy, Ramakrishnaiah, Kumar Goud, Raj Reddy, Edla Kishtaiah, Ramesh Goud, Durgapathi, మండల సమైక్య మహిళా అధ్యక్షురాలు సౌజన్య, సిసి యశోద, శ్రీనివాస్, చిరంజీవి, రవి, బలరాం రెడ్డితో పాటు వివిధ శాఖల అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
తహసీల్దార్ శంకరంపేట ఆర్ మాట్లాడుతున్నా. శంకరంపేట ఆర్ ప్రజలందరికీ మన 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు అందరూ కూడా సంతోషంగా ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకోవాలని, అట్లాంటి అన్ని కుల మత భేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి, అలాగే జాతీయ భద్రతకు మరియు ప్రజలందరూ కూడా చెడు వ్యసనాలు మాని మంచి మార్గంలో నిలవాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ నమస్కారం. అలాగే ఈరోజు గణతంత్ర దినోత్సవ సందర్భంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో జెండా ఎగురవేయడం జరిగింది. అంతా సవ్యంగా ఉంది.